గాక. యేసయ్య నామానికి ఘనత కలుగును గాక. యేసయ్య నామానికి స్తుతి స్తోత్ర మహిమ ఘనత కలుగును గాక. హల్లెలూయా. రాత్రి వేళ సమయంలో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని సంగతులు జ్ఞాపకం చేసుకుందాం. దైవ గ్రంథంలో నుండి ప్రియులారా, ప్రాముఖ్యమైనటువంటి కొన్ని సంగతులు ఈ రాత్రి వేళ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము, యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము రెండవ వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం రెండవ వాక్యం.
చీకటిలో నడుచు
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణపు ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించెను.
ఈ రాత్రి వేళ సమయంలో ఈ వాక్యాన్ని మన జీవితంలోనికి అన్వయించుకుందాము. ఈ వాక్యం ద్వారా మనం హెచ్చరిక పొందుదాము. ఈ వాక్యం ద్వారా మన హృదయాలు సరి చేసుకుందాం. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిద్రపోయేళ్ళందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏం చెప్పినాను నేను ఇప్పుడు? నిద్రపోయేళ్ళందరూ శ్రద్ధగా వినాలా. ఈ రాత్రి వేళ సమయంలో ప్రియులారా, యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం రెండో వాక్యంలో రాయబడినటువంటి దేవుని మాటను మనం చదువుకున్నాము. చీకటిలో ఆ ఏం చేస్తున్నారంట జనులు?
నడుచు
ఆ ఉన్న మాట చదవండి చాలు. చీకటిలో చీకటిలో నడుచు జనులు.
నడుచు జనులు జనులు
ఎక్కడ నడుస్తున్నారు జనులు ఇప్పుడు?
చీకటిలో.
చీకటిలో. చీకటిలో నడుచు అనే మాట కడ ఆగుదాం. వారి జీవితాలు, వారి బ్రతుకులు ఎక్కడ ఉన్నాయంటే చీకటిలోనే. వారి జీవితాలు చీకటి బ్రతుకులు, వాళ్ళ ఆలోచనలు చీకటి ఆలోచనలు, వారి నడకంతా చీకటిలోనే. వారు అనుకుంటున్నారు, మమ్మల్ని ఎవరు విడిపిస్తారు, మమ్మల్ని ఎవరు రక్షిస్తారు, ఆ వెలుగులోనికి ఎవరు తీసుకెళ్తారు? చాలా మంది చీకటిలో మగ్గిపోతున్న వారు ఆలోచనలు అవి. అందులో నుండి బయటికి రావాలని ఆలోచన ఉన్నా రాలేని స్థితిలోనే. ఒక బ్రదర్ నేను అడిగినాను, అన్నా ఆ స్థితిలో నుండి నువ్వు బయటికి రావచ్చు కదంటే, లేదన్న అలవాటు అయిపోయింది, ఇక అందులో నుండి రావాలని చాలాసార్లు ప్రయత్నం చేసిన కానీ కుదరకుండా ఉందన్నా అని చెప్తే నేను చెప్పాను, ప్రార్థనకు రాన్నా, ఎక్కడైనా మందిరానికి వెళ్ళన్నా, దేవుని వాక్యం విను, నువ్వు వెళ్ళి వినేటప్పుడు మాత్రం తాగొద్దు, అప్పుడు తాగకుండా వెళ్ళు, అక్కడ కూర్చో, అయితే కొన్ని దినాలు అలా ప్రయత్నం చెయ్యి, అయితే దేవుడు నిన్ను మారుస్తాడని చెప్పాను. దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయింది. ఐదు ఐదు సంవత్సరాల కిందట భార్య వెళ్ళిపోయింది, పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయింది. ఈయన మారడు, ఈయన బ్రతికింతే, ఇంకా తాగటం రావటం వచ్చి కొట్లాడటము, అవసరమైతే జుట్టు పట్టుకుని రోడ్డు మీద ఈడవటం, పగలల్లా నేను కష్టపడి పని చేయాలా, సాయంత్రం తెచ్చిన డబ్బులు ఆయనకి ఇచ్చేయాలా, వాళ్ళు కూలీలు ఇయ్యలేదన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా భార్య పనికి వచ్చింది కదా మీరు డబ్బులు ఎందుకు ఇయ్యరని తగులాట పెట్టుకొని గొడవ పెట్టుకొని మరి వాళ్ళ దగ్గర ఇప్పించుకొని మీరు ఇస్తారా లేదా మందు కొట్టడానికి ఫోన్ చేసి చెప్తారా? చూడండి ప్రియులారా, ఇలా ఏదైనా వేదన చేస్తూ ఉంటే, వేధిస్తూ ఉంటే తన భార్య పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయింది. ఐదు సంవత్సరాలు నా గ్రామానికి మేము సువార్తకు వెళ్ళాం. సువార్తకు వెళ్తే ముసలామ ఏడుస్తూ, అన్నా నేను మందిరానికి వెళ్తుంటాను, అయితే నా కుమారుడు ఇట్లా పరిస్థితి, నా కోడలు వెళ్ళిపోయింది, పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయింది, మీరు కుటుంబం కట్టబడినట్టుగా ఆయన తాగుబోతున్న మారినట్టుగా ప్రార్థన చేయనంటే ప్రార్థన చేసి వచ్చాము. మొన్న మరలా సంవత్సరం క్రిందట మరలా వెళ్ళాం. సంవత్సరం గ్యాప్ తర్వాత మళ్ళా వెళ్తే అద్భుతంగా తన జీవితాల్లో దేవుడు కార్యం చేశాడు. ఈరోజు మందిరానికి వెళ్తున్నాడు. దేవుని స్తోత్రం, చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచండి. చీకటి బ్రతుకులో నుండి వెలుగులోనికి వచ్చాడు యేసు క్రీస్తు ప్రభువే. నిన్ను నన్ను వెలిగించడానికి వచ్చిన దేవుడు అని జ్ఞాపకం చేస్తున్నాను. యోహాను సువార్త ఒకటో అధ్యాయం తొమ్మిదో వాక్యం చదవండి. ఈ భాగం అలా పట్టుకొని యోహాను సువార్త ఒకటో అధ్యాయం తొమ్మిదో వాక్యం.
నిజమైన వెలుగు ఉండెను,
నిజమైన వెలుగు ఉండెను,
అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
ప్రతి మనిషిని వెలిగిస్తున్నది. ప్రియులారా, ఇది నిజమైన వెలుగు, ప్రతి మనిషిని వెలిగించేది. నీ జీవితంలో చీకటి కార్యాలలో మగ్గిపోతున్నావా? చీకటి కార్యాలు నీ జీవితంలో ఉన్నాయా? అందులో నుండి బయటికి రాలేకుండా ఉన్నావా? అయితే నిన్ను విడిపించే దేవుడు ఉన్నాడు. ఆయన ప్రతి మనిషిని వెలిగించట కోసం వచ్చాడు. నీ జీవితంలో ఒక వెలుగు ఉదయిస్తుంది. ఈ రాత్రి వేళ సమయంలో నీ జీవితంలో ఒక వెలుగును నువ్వు చూడాలంటే, వెలుగులో నువ్వు నడవాలని ఆశ ఉన్నట్టయితే ఆ మాట చదువుతాను. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వాక్యం చదవన్నానా? మన కొరకు ఎవరు వచ్చారో, ఎలా వచ్చాడో, ఆయన ఏమై ఉన్నాడో అక్కడ రాయబడి ఉంటుంది మాట. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వాక్యం. ఏలయనగా మనకు ఎవరు పుట్టాను?
శిశువు పుట్టెను. శిశువు.
శిశువు పుట్టెను.
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారము ముండెను, ఆశ్చర్యకరుడు. ఎవరంట? ఎవరమ్మా ఆయన పేరేం పేరు?
ఆశ్చర్యకరం.
ఆశ్చర్యకరుడు. అద్భుతాలే అన్ని, ఇంకా అన్ని ఆశ్చర్యాలే. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేయగలిగిన దేవుడు ఆయన. నీ జీవితంలో ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా నీ జీవితం మార్చబడాలి అంటే, అద్భుతం నువ్వు చూడాలి అంటే ఆయన నువ్వు అంగీకరిస్తే చాలా. మాట చదవనా? యోహాను సువార్త ఒకటి పన్నెండు, ఆ భాగం పట్టుకొని యోహాను సువార్త ఒకటి పన్నెండు చదవండి.
భూ సంబంధమైన సంగతులు
యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పన్నెండవ వాక్యం.
తన్ను ఎందరు అంగీకరించురో
తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా
వారందరికీ
తన నామమునందు విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ప్రియులారా, ఇప్పుడు చెప్పండి, ఆయనను అంగీకరిస్తే మనకు దేవుడు ఏం చెప్తున్నాడు? ఒక అధికారాన్ని ఇస్తున్నాను మీకు అంటున్నాడు. ఏం అధికారం అది? దేవుని పిల్లలు అయ్యే అధికారం. ఎవరు వీరంటే, ఇది వరకు చీకటిలో నడిచిన వారే, ఇది వరకు చీకటిలో బ్రతికిన వారే, ఇది వరకు పాపములో మగ్గిపోయిన వారే, ఇప్పుడు మాత్రము ఆయనను అంగీకరించుట ద్వారా ఏమైనారంట? దేవుని పిల్లలు అయినారు. దేవునికి స్తోత్రం. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరచండి ప్రియులారా. గొప్ప ధన్యత దేవుడు ఇస్తా ఉన్నాడు. ఈరోజు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. తల్లిదండ్రులు తన పిల్లల్ని ఏం కోరుకుంటారంటే, ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలి అని కోరుకుంటారు. ఒక ఎక్కడైనా కూడా గొడవ జరిగి ఏదైనా కొట్లాట జరిగితే, ఈ పిల్లవాడు తల్లిదండ్రులు సరిగా పెంచలేదయ్యా అన్నారనుకోండి, ఇలా పెంపకం సరిగా లేదు, ఇలా తల్లిదండ్రుల పెంపకం సరిగా లేదు. తప్పు చేసింది ఎవరు? తల్లిదండ్రుల కుమారుడా? చెప్పండి, మీరు చెప్తుంటే నిద్రపోలేదని నేను అనుకుంటాను. ఎవరు తప్పు చేసింది? ఎవరు? పిల్లవాడు ఏదో గొడవ పడినాడు, ఏదో జరిగింది అక్కడ, కానీ అనేది ఎవరిని? తల్లిదండ్రులు అంటారు. అంటే పిల్లవాడు చేసిన తప్పుకు ఎవరు బాధ్యత? తల్లిదండ్రులదే. అయితే నీవు నేను మనము భూలోకములో తప్పిపోతే, ఈ లోకములో పొరపాటు జరిగితే ఎవరికి అవమానం వస్తుంది? ఇప్పుడు చెప్పాలా? మనమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు. ఇప్పుడు ఆయన కుమారులుగా దేవుడు మనల్ని మార్చుకున్నాడు, ఆయన పిల్లలుగా మనల్ని మార్చుకున్నాడు. మనం మిరపకాయల పనికి వెళ్తే వాళ్ళకి తెలియకుండా మూట తెచ్చి ఇంట్లో వేసుకున్నామంటే ఇప్పుడు ఎవరికి అవమానము చెప్పాలమ్మా?
మనం వాళ్ళకి తెలియకుండా క్యారేజ్ బాక్సులో కాసిన పెట్టుకొచ్చుకున్నామంటే ఎవరికి అవమానము చెప్పాలమ్మా ప్రియులారా. అంటే ఈ చిన్న చిన్న పొరపాటే కావచ్చు, దేవుని దృష్టిలో ఎలా ఉంటుంది అది? అది తప్పే. అది చిన్నదే కావచ్చు, అది పెరిగి పెద్దదవుతుంది. ఈ పాము ఉంటుంది, చిన్న పామే కదా నీటిలో పెట్టుకొని సాకుంటామా? అది పెరిగి పెద్దదైన తర్వాత విషం కూడా పెరుగుతుంది, దాని బుద్ధి మారదు, అది కరసక మానదు, దాని విషము మనిషికి ఎక్క మానదు, మనిషి చనిపోతాడు విషం మనిషికి ఎక్కితే. ఈ రాత్రి వేళ సమయంలో తల్లి చెల్లి అక్క, చిన్నదే కదా అని నీ జీవితంలో ఉంచుకున్నట్టయితే దేవునికి వ్యతిరేకమైనది. చిన్నదే కదా అని నీ జీవితంలో నీ కుటుంబంలో దేవునికి ఆయాసకరమైనది, దేవునికి ఇష్టం లేనిది ఆ చీకటి కార్యములలో ఏ ఒక్కటి నీ జీవితంలోనికి అది అన్వయించుకుని అంతు అది ఒక విడిచిపెట్టకుండా దాన్ని అంటుకట్టబడి నువ్వు ఉన్నట్టయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు అది విడిచిపెట్టు. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు విడిచిపెడితే నువ్వు దీవించబడతావు. దేవునికి ఆయాసకరమైనది, దేవునికి వ్యతిరేకమైనది నీ జీవితంలో నీ కుటుంబంలో ఉండడానికి వీల్లేదు. దాన్ని తొలగించుకుంటే నీవు దీవెన ఉంది అంతే. ఈ రాత్రి వేళ సమయంలో తల్లి చెల్లి అక్క, దేవుని పిల్లలుగా దేవుడే నా పిల్లలు అంటున్నాడు, నా కుమారుడు నా కుమార్తె అంటున్నాడు. ఈ రోజులలో బంధుమిత్రుల విషయంలో ఏదన్నా చిన్న గొడవ జరిగిందనుకోండి, వాళ్ళు ఎవరంటే వాళ్ళకు మాకు సంబంధం లేదంటారు. ఇక వాళ్ళకు మాకు సంబంధం లేదు. ఏదైనా కార్యక్రమాలు జరుగుతాయి, వాళ్ళ కాడికి మేము పోం, మా కాడికి వాళ్ళు రారు. ఎందుకంటే ఏ చిన్న విషయాన్ని బట్టి వాళ్ళ పేరు కూడా మా ఎదుట చెప్పొద్దన్నా, ఎందుకంటే వాళ్ళు మా మాట వినకుండా ఏదో చేసినాడు, మా మాట వినకుండా మా కుటుంబానికి అవమానం తెచ్చాడు. అయితే ఈ మాట చెప్తాను, బంధుమిత్రులే మనల్ని త్రోసేస్తే, రక్త సంబంధికులే మనం త్రోసేస్తే, ప్రభు అంటున్నాడు, ఎవరిని త్రోసేసినా, ఎవరిని నిందించినా, ఎవరిని పక్కన పెట్టినా నువ్వు మాత్రము నా మార్గములకు రా అని పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు ఎంత ఘోర పాపివైనా సరే, ఎన్ని తప్పిదములు చేసి దూరం అయిపోయినా సరే, నీ కుటుంబానికి నీ జీవితానికి ఎంతో అవమానకరంగా నువ్వు బ్రతుకుతున్నా, ఈ రోజు అంటున్నాడు, నిన్ను పరిశుద్ధపరిచే దేవుడు, నిన్ను పవిత్రపరిచే దేవుడు, నిన్ను యథార్థవంతులుగా మార్చే దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు. ఇప్పటి వరకు అందరూ నిన్ను పనికిరాడు, వీడు దేనికి పనికిరాదని అనవచ్చేమో, అయితే అందరూ నిన్ను త్రోసివేయవచ్చేమో, అందరూ నిన్ను నిందించవచ్చేమో, అందరూ నిన్ను గాయపరచవచ్చేమో. ఈ రాత్రి వేళ సమయం జ్ఞాపకం చేస్తున్నాను, నా ప్రభు చెంతకు వస్తే నా ప్రభు చేరదీసి నీ పాపములంతా తొలగించి నీ శాపగ్రస్తమైన జీవితాన్ని తీసేసి ఆయన పరిశుద్ధపరుస్తాడు, ఆయన బిడ్డగా అంగీకరిస్తాడు. ఇక ఎవరన్నంటే నేను ఎవరి పిల్లలు అంటే దేవుని పిల్లలు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మునుపు స్థితి వేరు, ఇప్పుడు స్థితి వేరు. ఆయన స్థితిని మార్చేవాడు, పరిస్థితులు మార్చేవాడు, జీవితాలు మార్చేవాడు. ఆయన చీకటికరమైన జీవితాన్ని తొలగించి వెలుగులోనికి నడిపించేవాడు. ఆయన ప్రతి మనిషిని వెలిగించడం కోసం వచ్చాడు. మనుషులైతే ఏ చిన్న చిన్న పొరపాటు జరిగితే వాళ్ళకు మాకు అసలు సంబంధమే లేదంటారు. ఇంకా వాడి ముఖం కూడా నేను చూడనంటారు. ఇక సొంత కుమారుడైన సొంత కుమార్తె అయినా అవసరమైతే వాడు మా ఇంటికి రానియను అంటారు. ఇక చిన్న తప్పు చిన్న పొరపాటు జరిగి వారు అసలు ఇక జీవితంలో నా కనుల ఎదుట నేను క్షమించను, అసలు నా ఎదుట కూడా రాకూడదు వాడు. ఇక ఇది మనుషుల ప్రేమ. కానీ దేవుడైతే ఎంత ఘోర పాపినైనా ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన దగ్గర తప్పు తెలుసుకుని ఆయన దగ్గరికి వస్తే, ఆయన దగ్గర ఒప్పుకుంటే ఆయన ఏం చేస్తాడంట? తన విలువైన రక్తంతో కడిగి పరిశుద్ధపరుస్తాడు. ఒకటి ఒకటో యోహాను రాసిన పత్రిక ఒకటి తొమ్మిది చదవన్నాను. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటి తొమ్మిది. మన పాపములను మనము ఒప్పుకోవాలా కప్పుకోవాలా? చెప్పాలమ్మా, ఒప్పుకోవాలి. ఎవరి ఎదుట ఒప్పుకోవాలి? మనమును సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుని ఎదుట మన పాపములను ఒప్పుకోవాలి. చాలా మంది కూడా కప్పెట్టుకునే ప్రయత్నం చేస్తారు. కప్పినారనుకో, ఇప్పుడు ఒక మాట చెప్తానమ్మా, ఒక మనిషికి కాలికి గాయమైంది అనుకోండి, హాస్పిటల్ దగ్గరికి వెళ్తే పై పైన కట్లు కడితే మాంతది. పై పైన కట్లు ఎన్ని కట్లు కట్టినా లోపల చెడుగంతా తీయకుండా, లోపల ఉన్న సీమంతా ఒత్తేయకుండా పై పైన ఎన్ని కట్లు కట్టినా మానదది. లోపల ఖాళీ తీసేసే ప్రమాదం వస్తుంది చివరికి. ఇక డాక్టర్ ఏం చేస్తాడంటే సీము నెత్తర ఎంతవరకు ఉంది మొత్తం ఒత్తే ప్రయత్నం చేస్తాడు. ఒత్తి ఆయింట్మెంట్ వేసి కట్లు కట్టే ప్రయత్నం చేస్తాడు. ఎప్పుడెప్పుడు శుభ్రపరుస్తాడు, లోపల నుండి గాయం మానాలా అని. ఇది డాక్టర్ ఆలోచన. నొప్పికి తట్టుకోలేనన్న పై పైన కట్టు కట్టి అంటారు పేషెంట్. కానీ డాక్టర్ ఊరుకుంటాడా? మత్తు మందు వేసైనా కూడా లోపల ఉన్న చెడుగల్లా కూడా తీసేసి కట్టు కడతాడు. అంటే ఈ లోకంలో ఉన్న డాక్టర్కే అంత బాధ్యత ఉంటే వాళ్ళకి మహా అంటే ఎంత ఇస్తాం ఫీజు? మూడు వందలు, ఒక వంద రూపాయలు, ఇంకా అంత మందులు ఖర్చే, అంతే కదండి. అంటే అంత తక్కువ డబ్బులు తీసుకుని ఆయనకే అంత ప్రేమ ఉంటే తన దగ్గరకు వచ్చిన వారిని బాగు చేయాలా అని. అంటే దేవుని దగ్గరకు వచ్చిన వారిని ఆయన బాగు చేయడంగా నీ చెడు ఎంత ఉందో అంత ఒత్తి పడేసి ఆయన ఏం చేస్తాడు? లోపల నుండి గాయం మానుకుంటూ వస్తాడు. దేవునికి స్తోత్రం. చప్పట్లు కూడా దేవునామాన్ని మహింపరచండి పిల్లలారా. ఈయన పరమ వైద్యుడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. డాక్టర్లకు మించిన డాక్టర్ పరమ వైద్యుడు. నీ హృదయం గాయపరచబడిందా? నీ గాయములు కట్టేవాడని జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు తల్లి, చెల్లి, అక్క, అన్న వినండి, రాత్రి వేళ సమయంలో ఈయన ఎవరయ్యా అంటే నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు.
ఆ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఆయన ఎదుటికి వస్తే ఎంత ఘోర పాపినైనా ఆయన చేరదీసి తన పాపములన్నీ నువ్వు ఒప్పుకొని ఆయన ఎదుట, అయ్యా నేను పాపం చేశానయ్యా, నేను ఒప్పుకుంటున్నానయ్యా, ఆయన ఎదుట అంటే నీ పాపములన్నీ కూడా ఏం చేస్తాడు? మూటగట్టి సముద్ర అగాధ జలములు వేస్తాడంట. తూర్పుకు పరమట ఎంత దూరం ఉందో అంత దూరపరుస్తాడంట నీ పాపాలు. చూడండి ప్రియులారా, నువ్వు ఒప్పుకుంటే ఆయన ఎదుట నీ పాపములను, నువ్వు నేను చేసినటువంటి ప్రతి పాపముల కోసం ఆయన బలి అయిపోయినాడు. ఆయన ఏ పాపం చేయలేదు, ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడు, మహిమలో ఉండవలసిన దేవుడు, నిత్యము పూజించబడుతున్న దేవుడు, పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొలవబడుతున్నటువంటి దేవుడు మానవుని ప్రేమించి లోకానికి దిగి వచ్చినాడు. నీ కోసం నా కోసం ఈ లోకానికి వస్తే ఆయనకు స్థలం ఇచ్చినారమ్మా. స్థలం ఉందే? ప్రభువుకు స్థలం లేదు భూమి మీద. ఆయన అంటాడు, తల వాల్చుకొనుటకైనను మనుష్య కుమారునికి స్థలం లేదు. ఈ రోజులలో ఇది నాది, ఇది నాది, ఇది నాది అని గట్ల కాడ కొట్లాటని, పొలాల గట్ల కాడ, పొలాల గట్ల మీద పండిస్తారు కొంతమంది. చేనల్లా వదిలిపెట్టి ఇంకా గట్ల మీద ఎత్తే కానీ ఇంకా సంవత్సరానికి బత్యం రాదు వాళ్ళకి. ఇంకా చూడండి ప్రియులారా, ఒక్క సాలు కోసం, కంది సాలు కోసం ఒకరినొకరు చంపుకొని జైళ్ళ పాలై దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు మగ్గిపోయినారు మా ఊర్లో. ఎన్ని సంవత్సరాలమ్మా? ఎన్ని సార్ల కోసం? ఒక్క సాలు కోసం. ఎవరు తగ్గితే పోలే, ఎవరో కాదు, మళ్ళీ సొంత అన్నదమ్ములే. ఒక తల్లికి పుట్టినటువంటి ఒక అన్న, ఇద్దరు పిల్లలు, వారు పెరిగి పెద్దవారైన తర్వాత ఇంట్లో అడుగు పెట్టుంటారు కదా స్త్రీలు, వాళ్ళ మాటలు ఏం చేసినారమ్మా? ప్రియులారా, ప్రేమ లేకుండా వారొక మాట పొడిచి ఇదొక మాట పొడిచి చివరికి అది పెరిగి పెద్దదై ఒకరు ఒకరు చంపుకొని పిల్లల్ని అనాథలు చేసి వాళ్ళకు సపోర్టు పోయిన వాళ్ళు జైలు పాలై, పిల్లలు ఒక్క సాలు కోసం, ఒక్క సాలు చివరి గట్టు మీద వేసే సాలు ఎవరు ఓర్పు పట్టుంటే. కొంతమంది కలేపుల కాడ, కలేపులు మీకు అర్థం కావాలి, పేడ కలేపి వేసి పండగలు వస్తుంటాయి. పండగ మళ్ళీ పండగ ఏంటంటే క్రిస్మస్ పండగనే. ఒక పొరక అవకలకి వీళ్ళు ఊడిసినా, వీళ్ళ పొరక అవకలు ఊడిసినా ఇంక అంతే సంగతులు. ఇంకా ఆ రోజు క్రిస్మస్ పండగ వాళ్ళ ఇంట్లోనే జరుగుతుంది. ఇంకా పిల్లలు చూడండి, ఎటువంటి క్రిస్మస్ పండగ, క్రీస్తు పుట్టినాడు కాదు, ఇంకా నీళ్ళ పండగ ఉంటుంది ఇంక ఇంట్లో. పిల్లలు చూడండి, దేవుని ప్రేమ లేకుండా బ్రతుకుతున్నారు. మళ్ళీ ఎవరంటే క్రైస్తవులే, క్రీస్తుని అంగీకరించిన వారే. ఒకరు బాగుపడుతుంటే ఓర్వలేని వారు, ఒకరు ఎక్కిపోతుంటే అబ్బంగా ఎక్కిపోగా దాటిపోతున్నారు రంగా వాడు మన మాట వినడు. తల్లి, చెల్లి, అక్క, స్వార్థం అనేది నీ హృదయంలో ఉన్నంత వరకు నీ కుటుంబం నువ్వు బాగుపడవు. అసూయ ఉన్నంత వరకు నీ జీవితంలో నువ్వు ఆశీర్వాదాన్ని చూడలేవు. కక్షలు, భేదములు, అసూయలు ఈ నీ జీవితంలో ఉండడానికి వీల్లేదు.
పొరుగు వాడిని ప్రేమించలేని నువ్వు దేవుని ఏం ప్రేమిస్తావు? నువ్వు దేవుని వాక్యం సెలవిస్తుంది, మొదటిగా దేవుని ప్రేమించాలి, రెండవది పొరుగు వాడిని ప్రేమించాలి. ప్రేమ లేనివాడు నా వాడు కాదు. తల్లి, చెల్లి, అక్క, దేవుని దగ్గరికి వచ్చిన నీవు నేను ప్రేమ కలిగి జీవించాలా? ఏమని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, నీ శత్రువును సైతము ప్రేమించాలా. నీ శత్రువు ఆకలిగొంటే అతనికి ఆహారం పెట్టండి, దప్పికొంటే నీళ్ళు ఇవ్వండి, వస్త్రం లేకపోతే వస్త్రం ఇవ్వండి. ఇది కదా మన దేవుడు నేర్పించింది. ప్రియులారా, ప్రేమ లేకుండా జీవిస్తున్నారు. దేవుని రాకడ బహు సమీపంగా ఉంది. ఆయన చెప్పినటువంటి ప్రతి మాట నెరవేరుతూ వచ్చింది. జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము, కరువులు, భూకంపాలు ఇవన్నీ సంభవిస్తూనే ఉన్నాయి. అయితే అన్ని సంభవిస్తుంటే ఇవన్నీ రాకడకు సూచనలని ఎప్పుడో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రిందటే రాయబడిన మాట ఇప్పుడు మనం కనులారా చూస్తా ఉన్నాం. జనం మీదకి జనం, యుద్ధాలు, భూకంపాలు ఎన్ని చూస్తా ఉన్నాం. ఒకే కుటుంబంలో ప్రేమ లేకుండా పోతా ఉంది. తల్లి, చెల్లి, అక్క, ఎన్ని మనం చూస్తా వింటా ఉన్నప్పుడు మనం ఏం అర్థం చేసుకోవాలా? ప్రభు సమీపంగా ఉన్నాడు. ప్రభును నమ్మిన నీవు నేను సిద్ధపడి ఉండాలి. ఏ మాత్రం యాదపరిస్తే ఏమైపోతారు? విడిచిపెట్టబడతారు. అయ్యా నేను కానుకలు ఇచ్చినానయ్యా, అయ్యా నేను దశం భాగాలు ఇచ్చినాయ్యా, శుక్రవారం శుక్రవారం నలభై రోజులు ఉపవాసం ప్రార్థనలో నేను భోజనాలు పెట్టినానయ్యా. చూడండి ప్రియులారా, నువ్వు నలభై రోజులు భోజనాలు పెట్టు, నీ ఆస్తి అంతా మందిరానికి రాసి నీ జీవితము మారకుండా, నీ చీకటి బ్రతుకును మారకుండా, నీ హృదయంలో అసూయ, ద్వేషం, కలహములు, మత్సరములు తొలగించుకోకుండా నువ్వు జీవిస్తున్నట్టయితే నువ్వు పరలోక రాజ్యం చేరలేవు. సంఘ భేదము కానీ, ప్రాంత భేదం కానీ, వస్త్ర భేదం కానీ, దేశ భేదం కానీ, ఎటువంటి భేదాలు క్రైస్తవులకు ఉండడానికి వీల్లేదు. అందరినీ ప్రేమించాలా. దేవునికి స్తోత్రం చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి వేళ సమయంలో మాట చదువుదాం. యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట ఉంది, పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యం చదవన్నానా? యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిది ఇరవై మూడు. దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటే నాకు సంతోషం. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. దుష్టులు దేవునికి దూరస్తులు, అలానే దేవుని తెలుసుకోకుండా అలా చనిపోతే దేవునికి ఏమాత్రం సంతోషం లేదంట. ఒక వ్యక్తి పాపం విడిచిపెట్టి దేవుని దగ్గరికి వస్తే దేవుని దూతల ఎదుట దేవుడు సంతోషపడతాడంట. తన పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనసు పొందితే దేవుడు సంతోషపడతాడు. అయితే దుష్టత్వంలో జీవిస్తూ అలానే మరణిస్తే, అలా కక్షలు, భేదములు, అసూయలు పెట్టుకొని అలానే మరణిస్తే దేవునికి ఏమాత్రము సంతోషం లేదు. ఒక కుమారుడు తప్పిపోతుంటే దే తల్లి ఆ కుమారుడి యొక్క తల్లిదండ్రులకు ఏమైనా సంతోషం ఉంటుందే? సంతోషం ఉంటుందమ్మా? లారా, అయితే కుమారుడి విషయంలో మనం ఆలోచన చేస్తున్నాం, నా కుమారుడు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటే బాగుంటుందని, నా కుమార్తె ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటే బాగుంటుందని, నా పిల్లలు బాగుండాలని నువ్వు కోరుకుంటున్నావు. అయితే సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుని పిల్లలుగా నీవు నేను మార్చబడిన తర్వాత మనము బాగుంటే ఎవరు సంతోషపడతారు? మనమును సృష్టించిన సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుడు సంతోషపడతాడు. చప్పట్లు కూడా దేవునామాన్ని మహిమపరచండి. ఇప్పుడు ఆయనకు దుఃఖాన్ని తెచ్చే పనులు నువ్వు జరిగిస్తూ ఉన్నట్టయితే ఈ రోజు ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఆయన దుఃఖాన్ని కలగచేసేది, ఆయనకు బాధను కలగచేసేది నీ జీవితంలో ఏ చీకటి కార్యాలున్నా నువ్వు ఈ రోజే ఒప్పుకొని విడిచిపెట్టు, నిన్ను పరిశుద్ధపరుస్తాడు. ఆ మాట చదవండి, యోహాను మొదటి యోహాను పత్రిక ఒకటి తొమ్మిది. మన పాపములను మనము ఒప్పుకొని ఎడలా, ఏమని ఒప్పుకోవాలా? ఇక్కడ మన పాస్టమ్ ఉంది, పాస్టమ్ వల్ల అవ్వ ప్రభుని నమ్ముకోలే. పాస్టమ్మ పోయి వాళ్ళ అవ్వకు నేర్పిస్తున్నట, అవ్వా నీకు ఏజ్ అయిపోతుంది కదవ్వా, ప్రభుని నమ్ముకోవా అంటే ప్రభుని నమ్ముకుంటామ్మా అనిందంట. ప్రార్థన చేయవా అంటే ప్రార్థన చేస్తుందంట. ఏమనంటే నా కోడలు ఇంకా వాళ్ళ పేరు చెప్పి ఇంకా ఇంకా అన్ని రకాలుగా మనం లోకంలో మాట్లాడి మాట్లాడి ఒక కాలన్న ఇరుసుదేవా నా మాట, ఇంకా ఏమైతే సమస్య అన్నీ చెప్పి నాకు అన్నం కూడా పెట్టదు, అది పెట్టదు, ఇది పెట్టదు, నా మీద ఎప్పుడు అసూయ పడుతుంది అని కాలు ఇరసాలంట. ఎవరి కాలమ్మా? కోడల కాలు. క్షమించయ్య అనేది బదులు పోయి పిల్లరా ఇష్టానుసారం అట్ట ప్రార్థనలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు పాస్టర్ అవ్వ అవ్వ అట్ట చేయకూడదవ్వా అంటే ఎట చేయాలా అని మళ్ళీ ఆగుతుందంట. పాస్టర్ మన బండి మీద పోతుంటే చెప్తా ఉంది, మా యువకు ప్రార్థన నేర్పడానికి నాకు తల తోక తలపానం తోకకు వచ్చింది అని చెప్తుంది. అంటే ప్రార్థన చెప్తా ఉంటే, ప్రార్థన నేర్పిస్తూ ఉంటే ఆమె సొంతంగా ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేస్తుంది. చివరికి ఏమంటుందంటే, ఆమెను చంపే ప్రభువా, ఆమెను తీసుకో ప్రభువా, నా మా నాకు అన్నం పెట్టుకునింది ప్రభువా, నన్ను బాగా చూసుకోకునింది ప్రభువా, ఇట్లా ప్రార్థన చేస్తుందంట. అదన్నా తక్కువ, ఇంకా చాలా భయంకరంగా మాట్లాడింది, నేను మైకులో చెప్పలేకపోతున్నాను. ఇంకా పిల్లారా చూడండి. అయితే చివరికి ఎలాగోలాగా ఇప్పుడు ప్రార్థన నేర్చుకుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ రోజులలో నీ ప్రార్థన ఏమై ఉండాలంటే, నేను ద్వేషిస్తున్నా, నీ మీద ఇబ్బందికరంగా వారు నీతో మాట్లాడుతున్నా ఏం చేయాలంట? క్షమించాలి. ఎందుకంటే మన పాపములను ప్రభు క్షమించాడు కాబట్టి మన ఎదుట తప్పు చేసిన వారిని కూడా మనం ఏం చేయాలా? ప్రభువా వారు తెలియక చేశారు, వారిని క్షమించు. ఇంకా దేవుడు చూసుకుంటాడు. ఇంకంతే, దేవునికి అప్పచెప్తే ఇంకా దేవుడు చూసుకుంటాడు.
ఈ రాత్రి వేళ సమయంలో తల్లి, చెల్లి, అక్క, నిప్పులు తీసుకుపోయి తల మీద కుప్పలుగా పోసినట్టంట. ప్రభువా వారిని క్షమించు ప్రభువా అంటే ఆ విషయం తెలియక చాలా మంది వీళ్ళే యాక్షన్ తీసుకుంటా ఉంటారు. ప్రభువా వాళ్ళు చేసిన తప్పులు బట్టి వాళ్ళ కాలు చెయ్యి ఎరగది ప్రభువా, లేదంటే వాళ్ళకి ఏదో ఒకటి చేయి ప్రభువా, ఇట్ట ప్రార్థన చేస్తారు. ఇట్ట చేయకూడదు. ఏం చేయాలా? ప్రభువా వారిని ఆశీర్వదించయ్యా, వాళ్ళకి తెలియదయ్యా, వాళ్ళ కుటుంబాన్ని దీవించయ్యా, వాళ్ళు పొలం వేసుకున్నారయ్యా, పొలంలో మంచి పంట రావాలయ్యా, వాళ్ళు నిన్ను తెలుసుకోవాలయ్యా, ఇట్ట ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పొరుగు వారి క్షేమం కోసం క్రైస్తవులుగా మనం ప్రార్థన చేయాలి. గ్రామం కోసం దేవుని పిల్లలుగా మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వినేవాడని జ్ఞాపకం చేస్తుంది. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరచండి. నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు ఎవరయ్యా అంటే ఈయన మాట్లాడే దేవుడు, నీతో పాటు నడిచొచ్చే దేవుడు.